Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మరియు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the topic. First one, మంచి పేరు సంపాదించుకో. మంచి పేరు సంపాదించుకో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Earn good name. Earn good name." And next sentence, నువ్వు షాపింగ్ మాల్లో ఉన్నావా? నువ్వు షాపింగ్ మాల్లో ఉన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Are you in shopping mall? Are you in shopping mall?" And next sentence, నువ్వు ఈ దారిలో వెళ్ళాలి. నువ్వు ఈ దారిలో వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "You have to go in this way. You have to go in this way." And next sentence, బయట వేచి ఉండు. బయట వేచి ఉండు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Wait outside. Wait outside." And next sentence, పుస్తకం తెచ్చుకొని చదువు. పుస్తకం తెచ్చుకొని చదువు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Get your book and study. Get your book and study." And next sentence, ఆమె చాలా అందంగా ఉంది. ఆమె చాలా అందంగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "She is so beautiful. She is so beautiful." And next sentence, నేను ఇప్పుడు ఏమి చేయాలి? నేను ఇప్పుడు ఏమి చేయాలి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "What should I do now? What should I do now?" And next sentence, నీ బాధ్యత ఏమిటి? నీ బాధ్యత ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "What is your responsibility? What is your responsibility?" And next sentence, ఇప్పుడే అది చేయి. ఇప్పుడే అది చేయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "Do it right now. Do it right now." And next sentence, నేను మీటింగ్కి రాలేకపోయాను. నేను మీటింగ్కి రాలేకపోయాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "I couldn't attend the meeting. I couldn't attend the meeting."
And next sentence, నేను దానికి సిద్ధంగా లేను. నేను దానికి సిద్ధంగా లేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm not ready for that. I'm not ready for that. And next sentence, అతడు ఆలస్యంగా వచ్చాడు. అతడు ఆలస్యంగా వచ్చాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He come late. He come late. And next sentence, ఎప్పుడు వెళుతున్నావు? ఎప్పుడు వెళుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When do you leave? When do you leave? And next sentence, ఆమె ఎప్పుడు అబద్ధాలు చెప్తుంది. ఆమె ఎప్పుడు అబద్ధాలు చెప్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She always tells lies. She always tells lies. And next sentence, అతడు నిన్ను పిలిచాడు. అతడు నిన్ను పిలిచాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He called you. He called you. And next sentence, నేను చూడవచ్చా? నేను చూడవచ్చా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Can I have a look? Can I have a look? And next sentence, భగవంతుడు దయతలిస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. భగవంతుడు దయతలిస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God willing, you will get a good job. God willing, you will get a good job. And next sentence, భగవంతుడు దయతలిస్తే వచ్చే ఏడాది కారు కొంటాం. భగవంతుడు దయతలిస్తే వచ్చే ఏడాది కారు కొంటాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God willing, we will buy a car next year. God willing, we will buy a car next year. And next sentence, నేను పరీక్షలో పాస్ అవ్వడానికి నాకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. నేను పరీక్షలో పాస్ అవ్వడానికి నాకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do my level best to pass the exams. I will do my level best to pass the exam.
And next sentence, మీకు ఇంగ్లీష్ నేర్పించడానికి నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. మీకు ఇంగ్లీష్ నేర్పించడానికి నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do my level best to teach you English. I will do my level best to teach you English. And next sentence, నేను టీచర్ అలాగే డ్యాన్సర్ కూడా. నేను టీచర్ అలాగే డ్యాన్సర్ కూడా. ఇలా టీచర్, డ్యాన్సర్ అనే రెండు వర్డ్స్ని ఒకే వాక్యంగా చేయాలి అంటే యాజ్ వెల్ యాజ్ యూస్ చేయాలి. ఇప్పుడు యూస్ చేద్దాం. I am a teacher as well as dancer. I am a teacher as well as dancer. And next sentence, నాకు జ్ఞానం అలాగే డబ్బు కూడా ఉంది. నాకు జ్ఞానం అలాగే డబ్బు కూడా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have knowledge as well as money. I have knowledge as well as money. And next sentence, అతను అలాగే అతని కొడుకు కూడా సోమరి. అతను అలాగే అతని కొడుకు కూడా సోమరి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he as well as his father is lazy. He as well as his father is lazy. And next sentence, అతను నన్ను హైదరాబాద్ వెళ్ళనివ్వలేదు. అతను నన్ను హైదరాబాద్ వెళ్ళనివ్వలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he didn't let me go to Hyderabad. He didn't let me go to Hyderabad. And next sentence, నాన్న నన్ను మొబైల్ కొననివ్వలేదు. నాన్న నన్ను మొబైల్ కొననివ్వలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Dad didn't let me buy mobile. Dad didn't let me buy mobile. And next sentence, నా మనసులోని మాట నీకు తెలుసా? నా మనసులోని మాట నీకు తెలుసా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you know the state of my heart? Do you know the state of my heart? And next sentence, దేవుడికి అందరి మనసులో మాట తెలుసు. దేవుడికి అందరి మనసులో మాట తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God knows the state of everyone's heart. God knows the state of everyone's heart.